అన్న ఒక్క విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి. భర్త అనేవానికి భార్యను అర్థము చేసుకున్నంత వరకు ఆ భార్య వానికి దయ్యంగాను గయ్యాలుగాను ఏదో అల్లరిదానిగాను తిక్కలదానిగాను వానికి కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు? వాడు అర్థం చేసుకోలేడు వాని భార్యను. అలాంటప్పుడు వానికి ఎట్లంటే అట్లా కనిపిస్తూ ఉంటుంది. కానీ వాని భార్యను వాడు అర్థం చేసుకొని ఆమె మాట్లాడేది, ఆమె ప్రవర్తన అన్ని రకాల వాడు అర్థం చేసుకొని బాగా నీట్గా చూసుకుంటే అప్పుడు వాని భార్య వానికి దేవతలా కనపడుతుంది. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఏ మగానికైనా కానీ భార్యను అర్థం చేసుకునేంత వరకు ఆమె దయ్యాలుగానే కనపడుతుంది. అర్థం చేసుకుంటే ఏ భార్య అయినా కానీ దేవతల కన్న తల్లే కనపడుతుంది. మనం చూసే దాంట్లో బట్టి ఉంటుందన్న, మనం మాట్లాడే దాంట్లో బట్టి ఉంటుంది. నువ్వు ఎక్కడెక్కడో తిరిగి తాగి తందనాడి ఇంటికి వస్తే ఏ భార్య కూడా మాట్లాడదు. నువ్వు నీతి నిజాయితీగా ఉండు, ఏ భార్య అయినా కానీ నీ కాళ్ళ మీద పడి మొక్కుతుంది. మనం చేసే పనులు కూడా సరిగ్గా లేవు. చాలామంది మగవాళ్ళు తాగొచ్చి ఇంట్లో పెళ్ళాలను కూడా పట్టించుకోరు. ఏందో వాళ్ళ జతకాళ్ళు, వాళ్ళ తిరుగుళ్ళు, వాళ్ళ ఆటలు, వాళ్ళ కథలు, వాళ్ళు ఎప్పుడు ఇంటికి వస్తారు, ఎప్పుడు పోతారో అట్లా తప్పుడు ఏ భార్య కానీ సహి సహిస్తుందన్న మీరు ఆలోచన చేయండి. నిజమే కదా. మనం మంచిగా ఉంటే ఏ భార్య అయినా కానీ నెత్తిని పెట్టుకుంటుంది భర్తను. ఆడోళ్ళు నమ్మితే ప్రాణం ఇస్తారన్న, ఇది గుర్తుపెట్టుకోవాలా. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ కే ఎస్పీ స్టార్ నాగభూషణ.